తన పుట్టినరోజు వేడుకల సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలకు kavali MLA Dagumati Venkata Krishna Reddy అభినందనలు తెలిపారు. తన జన్మదిన కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఈ సందర్భంగా MLA అభినందనలు తెలిపారు.
kavali నియోజక ప్రజానీకానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. నిన్నటి రోజున 15వ తేదీన నా జన్మదినాన్ని పురస్కరించుకుని ఎంతోమంది నా జన్మదినాన్ని జరుపుకున్నందుకు పేరు పేరున అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. నేను పుట్టి పెరిగిన వాతావరణం, నేను పెరిగిన పరిస్థితులు ఇప్పటి వరకు నేను పుట్టినరోజు జరుపుకోలేదు. నాకు కొంత ఇబ్బంది అయినప్పటికీ కూడా మీరందరూ కూడా నా మీద ఎనలేని ప్రేమను చూపిస్తూ kavali కీర్తి పతాకంలో కావ్య కృష్ణారెడ్డిని కూడా నిలిపినందుకు మీ అందరి కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి, ఈ సందర్భంగా మీరందరూ కూడా నా పుట్టినరోజు నిర్వహించినందుకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.